హాయ్ అండి. నిన్న సండే కదండి. నిన్న ఏ ఏ చేపలు తెచ్చామో ఈ వీడియోలో అయితే చూసేయండి. సండే కదా, చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. చూస్తున్నవైతే పసుపు పార్లండి. 18.50కి వేసుకున్నాను. చాలా బాగున్నాయండి చేపలు అయితే. 250 రూపాయలకి అయితే అమ్మాను అనమాట. ఇవి ఒక బాస్కెట్ దీని నిండా వచ్చాయన్నమాట. దాని తర్వాత మెత్తన పార్లు, ఇవి కూడా ఒక బాస్కెట్ అండి, దీని నిండా వచ్చాయన్నమాట. ఇవి 12.50 వేసారు, 250కి అలా వేసాను అనమాట. 230 అలా ఒక 20 రూపాయలు తగ్గించి వేసాను. ఇవి కొంచెం తక్కువకే వచ్చాయి కాబట్టి. ఈ చేప మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రైకైనా పులుసుకైనా చాలా బాగుంటుంది. ఇవి చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా భలే పట్టుకుపోతారనమాట. ఈ మెత్తన పర్లు మాత్రం వచ్చిన వాళ్ళందరూ కేజీ కేజీన్నరలో వేసుకున్నారు ఈరోజు మాత్రం. సైజు కూడా చాలా బాగుందన్నమాట. చేప కూడా చాలా ఫ్రెష్గా ఉంది. దాని తర్వాత ఏమొచ్చి పీతలు చిన్న పెద్ద కలిపి వచ్చి మరి ఇంక ఈ వారం 700కి అయితే వేసుకున్నాను. 180 రూపాయలకి అలాగే వేసాను కేజీ. ఎక్కువ చిన్న సైజే వచ్చాయి, కిందనన్నీ చిన్న పెట్టేశారనమాట. దానివల్ల 700కి వేసుకున్నాను, మరి 180 రూపాయలకి అలాగే వేసాను. దాని తర్వాత ఏమొచ్చి సందువాలు అనమాట. సందువాలు అయితే 20 కేజీలే తెచ్చాను ఈరోజు, అయితే బాక్స్ వేసుకోలేదన్నమాట. కేజీ కేజీ పావు అలా వచ్చాయండి చేపలు. ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ముళ్ళు ఉన్నది లేని చేప అయితే మాత్రం ఈ సందువేయండి. కొంచెం కొవ్వులా అనిపిస్తుంది మాత్రం, చేపలు మాత్రం చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఈ సందువయ్యే పట్టుకెళ్తారు, అసలు ముళ్ళు అయితే ఉండదు. తర్వాత జడ్డువ చేపలంటే చేపలండి. ఈ జడ్డువాలు మాత్రం సూపర్ ఉన్నాయి ఈరోజు మాత్రం. కేజీన్నరలు వచ్చాయి చేపలు, చాలా బాగున్నాయి. చేప పొడుగ్గా రావడం వల్ల అస్సలు ముళ్ళు అయితే లేదనమాట. ముక్కలు కూడా బాగా దిగాయి పొడుగ్గా రావడం వల్ల చేప చాలా బాగున్నాయి. ఇవి ఒక బాక్స్ వరకు తీసుకున్నాను అనమాట. కేజీన్నరలు వచ్చాయి. బాక్స్కి 30 కేజీలు అలా వస్తాయి చేపలు. జడ్డువ అయితే ముందే అయిపోద్దండి మా షాప్లోని. దాని తర్వాత శీలావతులు. ఈ శీలావతులు ఉన్నాయే చనాలతో చంపేస్తుంటాయి. ఎంతలా ఎంచెంచి వేసుకున్నా చనాలు మాత్రం కంపల్సరీ వచ్చేస్తాయి. బాక్స్ వేసుకుంటే 12 చేపలు చిన్న చేపలు వచ్చాయి. తగిన చేపలన్నీ మంచి చేపలు వచ్చాయి అనమాట. ఇవి కేజీ సైజ్ బాక్సు 4000 రూపాయలకి అయితే వేసుకున్నాను. ఎక్కువ చనలో వచ్చాయి. చేప అయితే ఫ్రెష్గా ఉంది, పర్వాలేదు. మనం ఎంత ఎంచి వేసుకున్నా ఈ శీలావతికి మాత్రం కంపల్సరీ చెన మాత్రం కొంచెమైనా వచ్చేస్తుంది అనమాట. తర్వాత సండే తెచ్చిన చేపలు ఇవే. కొంచెం పూజలు అయితే మొదలయ్యాయి కదా, దానికోసం అయితే కొంచెం కొంచెమే తీసుకొచ్చాను. ఈ వారం అయితే బొచ్చు రాలేదు, సిల్వర్ బొచ్చు రాలేదు, బంగారు పాప రాలేదు. ఈ వారం అయితే అవేవి రాలేదనమాట. కొంచెం బంగారు పాపలు అయితే వచ్చాయి కానీ ఫుల్ ఎగ్గలతో వచ్చాయి. దానివల్ల అయితే వేసుకోలేదు ఇంకా బంగారు పాపలు. ఈ పసుపు పర్లు మాత్రం చాలా బాగున్నాయండి.
కేజీకి 3 పీసులే తూగుతున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. తర్వాత అందరు ఇష్టపడే చేపలు మాత్రం ఈ మెత్తని పార్లండి. ఇలా తెచ్చి తేవగానే అయిపోతాయి అన్నమాట ఈ మెత్తని పార్లు. అంత బాగుంటాయి ఈ చేపలు అయితే మాత్రం. ఈ సింగిల్ ముళ్ళు ఉండడం వల్ల ఇలా తెచ్చి తేవగానే అయిపోతాయి. కొంచెం ఎండ కొడుతుందనేసి కొంచెం చేపల పైన కొంచెం చేపలు కింద సంచిలో వేసి కింద పెట్టేసాను అనమాట. దాని తర్వాత రొయ్యలు అయితే 2 బాక్సులు వేసుకున్నాను. ఒక 3 కేజీల వరకు ఆర్డర్ ఉండేదన్నమాట. ఇంక 3 కేజీలే కదా అని ఈ థర్మాకోల్ షీట్లో అయితే వేసేసాను. రొయ్యల సైజ్ అయితే చూపిస్తాను చూడండి. సైజు మాత్రం చాలా బాగుంది. ఇగోండి ఇవే రొయ్య సైజు మాత్రం చాలా బాగుంది. 3.50 చెప్పి 3.20 3.30కి వేస్తున్నాను. 17.50కి అయితే వేసారండి. 2000 2500 అలా వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం రేట్ తగ్గింది, బాగానే ఉన్నాయి. సైజు మాత్రం 2 బాస్కెట్లు అయితే వేసుకున్నాను. పెద్ద సైజే వచ్చాయి ఈ వారం మాత్రం. దాని తర్వాత అయితే కానాగడతలు, ఇవైతే మాత్రం సూపర్ ఉన్నాయండి. ఈ కానాగడతలు మాత్రం కేజీకి 10 చేపలు తూగిపోయాయి అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ చేప ఇటు ఎప్పుడు వచ్చేలా లేవు. చేప అయితే పొడుగ్గా వచ్చిందనమాట. చూసారా ఎంత పొడుగ్గుంది. మీడియం సైజే వచ్చాయి, కానీ చేపలు మాత్రం చాలా పొడుగ్గా వచ్చాయి అన్నమాట. ఒక్కో చేప 2 ముక్కలు అలా కోసేదాన్ని. ఇవి ఒక బాస్కెట్ వేసుకున్నాను. ఈ బుట్ట నిండా వచ్చాయన్నమాట ఒక బాస్కెట్. 11.50కి అయితే వేసుకున్నాను ఈ కానగడతలు. ఈ సింగిల్ ముళ్ళేనండి, చాలా బాగుంటాయి చేపలు. ఫ్రైకి పులుసుకి చాలా బాగుంటాయి. ఒకటే ముళ్ళు. నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయండి, ఎందుకంటే మా ఏరియాలో అయ్యే చేపలే తీసుకొస్తానన్నమాట. దాని తర్వాత ఏమొచ్చి గులివిందులు. గులివిందుల రేటు మాత్రం ఓసిపోతుందండి. చాలా రేట్ ఎక్కువైపోయింది. అది ఎందువల్ల ఏంటో తెలియట్లేదు. 1750 రూపాయలు అయిపోయిందండి. చిన్న పెద్ద ఉన్నాయి ఇంకానా. ఒక 10 పైన పెట్టారు కానీ తగినవన్నీ చిన్న సైజే వచ్చేయి. చేప అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, కానీ చాలా రేట్ అయిపోయింది. చూసారా, చిన్న సైజు కూడా వచ్చేసాయి. 2.50కి వేసినా ఈ గులివిందలు మాత్రం డబ్బులు అవ్వలేదు. ఇంక అన్నట్ల మీద ఇంకా అలా కలిసిపోయాయి అన్నమాట. ఇవి ఒక బాస్కెట్ వరకు వేసుకున్నాను. కొంచెం ఎండగా ఉందని ఐస్ అయితే వేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే ఐటమ్స్ అయితే అదిరిపోయాయి. బాయ్ మరి, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.